అందరికి ఒక్కటే చెప్తున్నా సార్, పర్ మంత్ సాలరీ 15,000 20,000 సాలరీ ఉన్నారు. నేను ఇక్కడ పర్ డే సాలరీ లాగా 15 నుంచి 20,000 నేను చెప్తాను సార్. ఆ కాన్సెప్ట్ మీకు నచ్చితే మీరు రేపటి నుంచే మీరు ఫాలో అవ్వండి. ఈ కాన్సెప్ట్ కోసమే నేను ఒక నా స్వతహాగా నేను తయారు చేశాను సార్. ఆ కాన్సెప్ట్ ఏంటంటే మారుతుంది. ఒక్కసారి మీరందరూ దయచేసి కొద్దిగా శ్రద్ధగా వినండి. ఒక 10 నిమిషాలు ఎక్కువ టైం ఏం తీసుకోను, క్లారిటీ ఇస్తున్నాను. ఎందుకంటే విషయం అనేది అర్థమైతేనే మనం రియల్ ఎస్టేట్ లో సక్సెస్ అవుతాం. చాలా మంది లీడర్స్ వస్తారు, చెప్తా ఉంటారు. నేను ఒక్క విషయం ఏం చెప్తున్నానంటే ప్రాక్టికల్ గా చెప్తున్నాను సార్. నేనేం చేస్తానో అదే విషయం చెప్తున్నాను. మన టీంలో ఉన్న ప్రతి ఒక్కరికి ప్రాక్టికల్ గా ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ రోజు ఏం చేశాము, ఒక 8 గంటల సమయం మనం డ్యూటీ చేస్తే మనకు పర్ మంత్ లో 30 రోజులు మనం పనిచేస్తే 31వ రోజు మనకు శాలరీ వస్తుంది, అంతేనా కాదు సార్? 30 రోజులు మనం పనిచేస్తే 31వ రోజు మనకు శాలరీ వస్తుంది. ఎంత వస్తుంది? 15,000 వస్తుందా, 20,000 వస్తుందా, 30,000 వస్తుందా, whatever it depend on me job బట్టి ఉంటుంది. ఇక్కడ రియల్ ఎస్టేట్ లో కూడా ఒక 8 గంటలు మీరు దీనిలో ఒక ఫుల్ టైం లాగా చేస్తే ఏమవుతుంది? నేను ఒక కంప్లీట్ గా ఒక చార్ట్ రెడీ చేసుకుని వచ్చాను సార్. ఇది 10 నిమిషాలలో మీకు క్లారిటీ ఇస్తాను. నిజంగా చెప్తున్నాను, దీన్ని 100% పాటిస్తే ఏమవుతుంది అనేది నేను ఎండింగ్ లో చెప్తాను సార్, క్లియర్ కట్ గా. సార్ ఇందులో వచ్చేసి 1200 మందిని ఫిల్టర్ చేసి ఒక్కసారి మీటింగ్ లో కూర్చోబెట్టండి. బంజారాహిల్స్ ఆఫీస్ మీటింగ్ లో ఉంటుంది. సైట్ విజిట్ చూపియండి. మన సైట్ ను ఒక్కసారి చూసిన వ్యక్తి నో అనడానికి ఆప్షన్ లేదు, కమిషన్ లో నో అనడానికి ఆప్షన్ లేదు. Document, link document, everything clear title. So ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఒక్కసారి వచ్చిన వ్యక్తి మనతో ట్రావెల్ చేయడానికి 100లో 100% ఆప్షన్ ఉంది సార్. సో మీరు ఇది కనుక చేయగలిగితే పర్ డే మనం 40 మంది మనం కొత్త వాళ్ళను మనం రిక్రూట్ చేయగలిగితే ఒక మంత్ లో 1200 మంది అవుతారు సార్. 1200 మందిని మనం ఫిల్టర్ చేసి సైట్ విజిట్ పెట్టి మీటింగ్లు పెడితే ఖచ్చితంగా సార్ 10 నుంచి 20 ప్లాట్లు పడతాయి సార్. ఈ ట్రావెల్ ఖచ్చితంగా మనం డిసెంబర్ వరకు ఒక యజ్ఞం లాగా చేయాలి సార్. అయ్యప్ప మాల వేసుకుంటే 45 రోజులు చేస్తాం. 45 రోజులు యజ్ఞం లాగా చేయాలి. ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇంట్లో ఉంటాయి, బయట ఉంటాయి, ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఉంటారు, ఎవరో ఒకరు మనల్ని డిస్టర్బ్ చేస్తూ ఉంటారు సార్. డిస్టర్బ్ చేసినా కానీ మనం ఇది ఒక 2 గంటలు ఇక్కడ నాకు ఇదే పని అని పెట్టుకుంటే ఖచ్చితంగా పర్ మంత్ 10 నుంచి 20 ప్లాట్లు అమ్ముతాం సార్. 10 ప్లాట్లు అమ్మితే యావరేజ్ గా 1 లక్ష రూపాయలు, ఒక ప్లాట్ 1 లక్ష రూపాయలు వేసుకున్నా పర్ మంత్ 10 లక్షల ఇన్కమ్ వస్తుంది. ఇది డిసెంబర్ వరకు 4 నెలలు 5 నెలలు చేస్తే 50 లక్షల ఇన్కమ్ ఖచ్చితంగా టీఎంసీలో చూడగలుగుతారు సార్. దానికి నేను ప్రాణం పెట్టి మీకు సపోర్ట్ చేస్తాను సార్. నేను ప్రాణం పెట్టి మీకు సపోర్ట్ చేస్తాను. మీకు ఎక్కడైనా మన హోమ్ విజిట్ లో ఉన్నా, ఏదైనా సైట్ విజిట్ లో ఉన్నా, ఇంకెక్కడైనా ఎక్కడికి రావడానికైనా అనుమానం లేదు. మీరు ట్రావెల్ చేయడానికి 100% జెన్యున్ గా చేయొచ్చు. ఈ ఫార్ములా ఎంతమంది పాటిస్తారో ఒక్కసారి మీరు నిజంగా మనస్ఫూర్తిగా ఒక్కసారి మీరు హ్యాండ్ రైజ్ చేయండి సార్. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఈ ఫార్ములా మీరు 100% పాటిస్తారా నిజంగా చెప్పండి. ఎందుకంటే పాటిస్తే 100% మీరు సక్సెస్ అవుతారు సార్. ఎందుకంటే మీకు లోపల ఏముండాలో తెలుసా సార్?
రాత్రి పోయినాక పడుకున్నాక మీ ఫ్యామిలీ అందరు పడుకున్నాక 12 గంటలు లేచి చూడండి. అప్పుడు మీరు ఒక బుక్లో రాసుకోండి సార్, నాకు డిసెంబర్ వరకు ఒక 40 లక్షలు కావాలని. ఆ 40 లక్షల కోసం ఒక అయ్యప్ప మాల వేసుకున్నట్టు యజ్ఞంలాగా చేయండి. నిజంగా అది 100% వర్కౌట్ అవుతుంది సార్. అది ఎటువంటి సందేహాల్సిన అవసరం లేదు. పర్ డే మనం ఎన్ని గంటలు టైం టేబుల్ పెట్టుకుని వర్కౌట్ చేయాలి సార్. 8 గంటలు డ్యూటీ చేస్తే మనకి ఇంత శాలరీ వస్తుంది. 8 గంటలు బిజినెస్ చేస్తే నెల తర్వాత మనకి ఏమొస్తుంది, ఎన్ని లీడ్స్ వచ్చాయి, ఎంతమంది కాంటాక్ట్ లిస్ట్ వచ్చాయి, ఎంతమందిని సైట్ విజిట్ పెట్టాము, ఎంతమంది మనము ఆఫీస్లో మీటింగ్ పెట్టాము, మనం ఎన్ని ప్లాట్లు బుక్ అయ్యాయి, అది టార్గెట్ పెట్టుకుంటే ప్రతి ఒక్కరికి నేను పక్కా చెప్తున్నా సార్, 10 లక్షలు ఖచ్చితంగా వస్తాయి. ఇది నేను 100% చెప్తున్నా సార్. ఓకేనా సార్? నాకు ఈ మాత్రం అవకాశం ఇచ్చినందుకు thank you so much. జై హింద్, జై.